ఓం నమో వెంకటేశాయ. స్నానాలు అయిపోయినాయి, గుండ్లు అయిపోయినాయి. మాధవ నిలయం నుంచి దర్శనానికి బయలుదేరాం. టైం వచ్చేసి అంటే
పన్నెండు అవుతుంది,
చూడు,
పన్నెండు ఇరవై రెండు
పన్నెండున్నర. పన్నెండున్నర అయింది అర్ధరాత్రి. కానీ పనుకోరా, నిద్ర పోలే.
స్టార్ట్ అయిందా?
ఉదయం ఆరు గంటలకి దర్శనం. కాకపోతే ముందే పోయి లైన్లో నిల్చుందాం, పంపించి పంపించారు లేకపోతే లేదనే ఉద్దేశంతో బయలుదేరినాం. అంతా గోవింద. బయటికి పోతున్నాం. బయట ఎలా ఉంటుందో చూపిద్దాం
వస్తున్నా కదా.
రాండి. అయ్యా మొత్తం పనుకొని ఉన్నారు వీళ్ళంతా. దర్శనం అయిన వాళ్ళు కానోళ్ళు, టికెట్లు దర్శనం లేని వాళ్ళు అర్థం కావట్లా. ఉచిత భోజనం ఉచిత భోజనం ఇక్కడ పడతారు. మాధవ నిలయం బయట అక్కడ బ్లేడ్లు ఇస్తారు. అలాగే ఆనకట్టగా. అబ్బా ఇటు ఇటు రా ఇటు. అర్ధరాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో
పోతుర్రు, ఇప్పుడే చెప్తున్నారు.
ఆడికి పోయినాక ఒకళ్ళని వ్యవహారం చెప్తా.
మళ్ళీ ఎవరు లేకపో
సరే ఒకళ్ళు ఉంటే
అన్నయ్య వరాహస్వామి కాడికి వెళ్దాం, టైం ఉందిగా. ఇందాక తిరిగి రెండు నిమిషాలు అయింది. వరాహస్వామిని మేడం ఆమె దర్శనం చేస్తుంది.
అంటే ఆమె దర్శనం
బా ఫ్రెండ్స్, శ్రీకళ వాళ్ళు సరికోటు వద్దన్నారు. వాడు నేను వేసుకున్న సరికోటు, వీళ్ళు సరికోట్లు వద్దు మాకు సరి పెట్టదు అన్న బిల్డప్ ఇచ్చారు.
సరే సెలవు తెచ్చుకోరు.
ఇప్పుడు చెరువు గుడ్డ తెచ్చుకుర్రు, చాలు ఆ గుడ్డ. ఇప్పుడు ఆపడుతుంది వాళ్ళకి నైట్ ఒంటి గంట అప్పుడు. వా సస్ట్ అయితే ఒక్క పుట్ట పురుగు లేదురా నాయన.
దర్శనానికి ఇంకో అందరు లేచిపోతురు.
ఉత్తరకల
అగో అగో అటు పక్కకు వాళ్ళే.
పోయేరు పోసేవారు, పోయేరు పోసేవారు. పుట్ట పురుగు లేదు, ఫ్రీ బస్సులు కూడా లేవు ఇప్పుడు.
నాకంటే ఎక్కువ కంగారు వాళ్ళు అంటే ముందే ఊరుకోరు.
పద్ధతేనా?
అన్నయ్య ఈ లైట్ వస్తుంది ఫోటో
అమ్మా మీ ఆమెకి పిచ్చుందిరా.
మరే గుర్తుండేది అయ్యే. మనం రామేశ్వరం పోయిన పోయింది గుర్తులేదు, ఫోటో గుర్తుంది.
ఏముంది నీకు గుర్తులేదా? ఇది తీసుకోవాలి బాబా, ఒకటి ఎంత అవుతుందో కానీ తీసుకోవాలనుకో దిగు.
ఫ్రెండ్స్ చూడండి, మహమ్మద్ గారు నేను దిట్ట సరికోట్లు వేసుకున్నాను చూడు. ఎంత ఇద్దరు కావాలా చెప్తే వినరు వాళ్ళు, ఆడవాళ్ళు అంతే.
మాకు అది ఉంది అయ్యా, మాకు అది ఉంది.
ఆరు వారు ఏది గుడ్డలేక ఎర్ర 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 ఇల్లు అంతే.
అదే ఆఫీస్
ఒక వెయ్యి వెయ్యి పదిహేను వందలు వస్తుంది అనుకుంటున్నాను.
ఏంటిది
కానీ అద్దం పోద్దంట.
ఏ కాదు, అద్దం పోట
తిరుపతి రాకముందు ఒళ్ళు కాళ్ళు అన్ని ఒళ్ళు నొప్పులు అన్ని నొప్పులేసాయి ఫ్రెండ్స్, మస్తు నొప్పులేసాయి. తిరుపతి వచ్చి గుండు గిక్కించుకొని స్నానం చేసినాక నొప్పులు మొత్తం పోయినాయి. ఇక్కడ అదొక టాలెంట్, ఒక మహిమ ఎప్పుడే అంతే ఉంటది. వాడు చూడు ఎట్లా నడుతుండో.
దాని మీద నడవడమే
వైకుంఠ
ఇప్పుడు ఎట్టంగా
వారు ఏకాదశి శుభాకాంక్షలు.
ఎక్కడ కనిపించుకోవాలి.
అవునే సార్.
তুমি যে কিনেছিলে না,
శ్రీ సుపదం శ్రీవారి ఆలయం.
భలే చెప్తుండగా కాదు, మంచి కొట్టు భలే చెప్తుండగా
నాకు దారి తెలుసా ఇట్లా. అమ్మా ఓం నమో వెంకటేశాయ. నిద్రపోతారు వీళ్ళు. చూద్దాం ఇట్లా బావా దర్శనానికి దర్శనానికి దారి కూడా ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ మేము చాలా మంది ఉచిత బస్సులు ఎక్కిపోతా ఉంటారు. కానీ నేను ఎప్పుడు కూడా నడిచిపోతాను. నాకు తెలిసి దారి తెలిసి నాకు. ఇటు తిరగాల. ఇడ్లీ పొద్దున్నే ఇడ్లీ టైం అర్ధరాత్రి పూట తిరుగుతూనే ఉన్నారు నైట్ కూడా.
అది ఉంటుంది ట్రాక్టర్ కారు. బుడ్డ పిల్లకి మంచి బొమ్మ తీసుకోవాలి.
తీసుకుంది అందరు పనుకున్నారు కదా,
బుడ్డ పాప బుడ్డ పాప బొమ్మ, బుడ్డ పాప బొమ్మ. మా బుడ్డమ్మాయికి బుడ్డ పాప బొమ్మ తీసుకోవాలి.
మొత్తం పనుకున్నారు.
దాన్ని చాలా చేసిద్ది,
ఈ ఫోటో ఎంత ఎద్దు కదా.
చాలా అవుతుంది. డబ్బుల కోసం కదా, దాన్ని చాలా జాగ్రత్త తీసుకోలేము.
అవును, ఈ చెట్టు ఎప్పటి నుంచో ఉంది కదా, నేను చిన్నప్పటి నుంచి చూస్తాను. ఎంత పెద్ద చెట్టు తిరుపతిలో.
ప్లేట్ దానికి తీసుకున్నాను.
ఓ ఆడోరు ఆ బంకుర్రా
ఏం తీసుకోవాలి అందుకే ఏ తీసుకోండి సార్ కంపల్సరీ. ఏం తీసుకోలేదు.
టోపీలు, ఓ టోపీలు.
ఏ సరే
పాడి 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 పాడి.
ఓకే,
పా పొద్దున్న ఎట్టు నడితే బలం బలం. డిసిషన్ తీసుకున్నాడు ఆయన.
అందరు పెట్టించుకోండి, అందరు పెట్టించుకోండి.
రా నువ్వు కూడా రా.
చేయండి పది రూపాయలు.
ఎంతున్నాయి?
ఎంత ఉన్నాయి కదా ఇరా
పది
ఒకరికి పది రూపాయలు అమ్మ, అందరికి పది రూపాయలు కాదు.
ఎంత?
అన్న, మీరు ముందు చెప్పాలన్నా బొట్లు పెట్టక ముందు.
సరే నా ఫ్రీ.
చిల్లర లేవు మా కాడ.
సరే ఎంతకే
వంద రూపాయలు చిల్లర అండి.
ఇస్తా మీకు పెట్ట.
ఓం నమో వెంకటేశాయ. దా ఇరాని. ఓం నమో వెంకటేశాయ. అందరం బొట్టు పెట్టుకున్నాం ఫ్రెండ్స్. గోవింద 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 పాడి ఫ్రెండ్స్. వైకుంఠ ద్వార దర్శనానికి ఈ ఇక్కడ టికెట్ టోకెన్ ఉంటే లాంగ్ రానిస్తారని తెలవక చాలా మంది వచ్చి దర్శనం చేసుకోకుండా ఓన్లీ గుండు ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు.
మనం బయటికి పోతున్నామా మళ్ళా?
ఎంతమందో తెలవక, ఎంతమందో తెలవక మాకు కూడా పూర్తి తిరిగి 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 మేము కూడా అలసిపోతున్నాం.
ఇదిగో వైకుంఠ ద్వారం కాంప్లెక్స్ టూ అంటే ఇక్కడ
క్యూ, అవునవును, ఇదే వైకుంఠ ద్వారం క్యాంపస్ క్యూ, వైకుంఠ ద్వారం, అవునవును ఇదే.
ఎటు నుంచి పోవాలి మన అందులోకి?
ముగ అటు అటు ఉంటుంది.
కానీ మూడు వందల రూపాయల టోకెన్ అది.
పుట్ట పురుగు లేదు.
లేకపోతే ఉత్తరం వచ్చి దర్శనం చేసుకుందాం అనుకున్నామే.
వైకుంఠ ద్వారం దర్శనం మాట్లాడుకున్నావా? ఎన్ని నోవులు నోచితేనే అయ్యే దర్శనం అది. అర్ధరాత్రి
మా ఆయన శనివారం బంద్ కట్
శనివారం
అని బంద్.
ఇక లైన్ అది క్యూ. అల్లవుడు ఉరుకుతా ఉర్రు జనం, ఉరుకుతా ఉర్రు ఉరుకుతా ఉర్రు. మరి నైట్ కంపార్ట్మెంట్లోకి వేస్తే ఎన్ని ఉంటుందిలే పాటు ఊకే ఇప్పుడు కరెక్ట్గా మా ఏమో ముంగలు దారి ఉండాలబ్బా, క్లారిటీగా క్లారిటీ ఉండాలా.
అది ఎటు పోదా అని నాకు అర్థం కావట్లేదు. క్లారిటీ ఉండాలి మరి.
తిరుపతిలో క్లారిటీ ఎట్లుంటుంది
ఇక్కడ క్యూ చుట్టూ తిప్పించినావు,
మరి కదా? అట్టే అంతే అంతే ఊరికి క్లారిటీగా ఉండాలా. ఎవరు చెప్తున్నారు క్లారిటీగా? అడుగుతూనే ఉన్నాం అప్పటికి. ఎప్పటికప్పుడు మారుతా ఉన్నాయి రూల్స్ ఇక్కడ.
ఒక లారీ కొనాలా, ఇంకో పిల్లి కట్టాలా.
ఇది ఇది వద్దా?
ఆడ మూసేస్తుంది అక్కడ.
కాదు
నారాయణ
పా.
నారాయణ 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 ఫ్రీ బస్ ఉంది నారాయణ.